ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో నూతన సంవత్సర వేడుకలను ఘనంగా నిర్వహించిన బొమ్మాజీ అనిల్. చింతలపూడి నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే ఆశావాహులు అయిన బొమ్మాజీ అనిల్ జంగారెడ్డిగూడెంలో తన కార్యాలయం వద్ద నూతన సంవత్సర వేడుకలను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి చింతలపూడి నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాల నుండి బొమ్మాజీ అనిల్ అభిమానులు, స్నేహితులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి అందరితో కలిసి అక్కడ ఏర్పాటు చేసినటువంటి విందులో పాల్గొన్నారు.
ఆ, గత నాలుగు సంవత్సరాలు, నాలుగున్నర సంవత్సరాల నుంచి మన జగన్ గవర్నమెంట్ నుంచి చాలా ఎక్స్పెక్ట్ చేశారు. కానీ చీకటి బ్రతుకులే అయిపోయినాయి. మన ఎస్సీలు, మన బీసీలు, మన నా మేనమామలు అని అన్నారు. కానీ ఏది వాళ్ళకి అన్యాయం చేసినట్టు అయిందండి. ఈసారి వ- వచ్చే ఎలక్షన్స్లో బంపర్ మెజారిటీ ఇరవై వేల నుంచి నుంచి ఎక్కువ వచ్చేటట్టు ఉంది. అందుకే మన ఇది ప్రజలందరూ మన జనసేన, టీడీపీ గవర్నమెంట్ వే గవర్నమెంట్ వే కోసం వెయిట్ చే- వెయిట్ చేస్తున్నారు. మంచి పరిపాలన ఇస్తారనే ఆశతోటి అందరూ వెయిట్ చేస్తున్నారు. ఎలక్షన్స్ ఎప్పుడు వస్తాయని వెయిట్ చేస్తున్నారు.